Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఓ ప్రత్యేకమైన సందేశం మీకు అందించడానికి పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడ్డాను. శ్రద్ధగా ఆ మాటలు మీరు వినవలసిందిగా ప్రభు పక్షంగా ప్రాధేయపడుచున్నాను. నోవాహు దినములలో జరిగిన విషయాలను మనం ధ్యానం చేస్తున్నప్పుడు కొన్నింటిని మనం చక్కగా మనం తెలుసుకోవచ్చు. అయితే నా చిన్ననాటి నుంచి కూడా ఒక విషయాన్ని నేను ఆలోచన చేస్తూ నూట ఇరవై సంవత్సరాలు నోవాహు ఓడను సిద్ధపరిచినట్టు నాకంటే పెద్దవారు గొప్ప దైవజనులు బోధిస్తున్నప్పుడు నేను విని నేను కూడా అలా చెప్పడం అలవాటు చేసుకున్నాను. అయితే స్పష్టంగా నూట ఇరవై సంవత్సరాలు నోవాహు ఓడ కట్టినట్టు అక్కడ లేదు. ఎలా మనం చెప్పాలి? భక్తులు నూట ఇరవై సంవత్సరాలు నోవాహు ఓడను సిద్ధపరిచాడు, సువార్త ప్రకటించబడింది, ప్రజలు లోబడలేకపోయారు అని మనం చెప్తూ వచ్చాం. ఆ విషయాలు గ్రంథంలో మనం తెలుసుకోవాలి. స్పష్టంగా లేఖనానుసారంగా మనం ఇతరులకు బోధించాలి అంటే అక్కడ స్పష్టంగా లేవు, విషయాలు లేవు అక్కడ. ఆయన నూట ఇరవై సంవత్సరాలు ఓడను సిద్ధపరిచినట్టు అక్కడ లేదు. అయితే నేను పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నాకు నేర్పించిన విషయాలు మీకు నేను చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. చివరి వరకు మీరు స్కిప్ చేయకుండా శ్రద్ధగా మీరు విని అనేకులకు ఈ విషయాలను తెలియపరచడానికి షేర్ చేయండి. ఇలాంటి విషయాలు అనగా నోవాహు కుటుంబానికి సంబంధించిన విషయాలు, వారి యొక్క ఆ కుటుంబంలో ప్రముఖంగా నోవాహు భార్య గారి గురించి ఒక వీడియో, నోవాహు కోడళ్ళ గురించిన మరొక వీడియో, ఆ తదుపరి నోవాహు గారి యొక్క మనమళ్ళు ఎవరిని వారు వివాహమాడారు, ఎవరు వారి భార్యలు, ఆ తర్వాత వీడియోలో ఇట్లా వరుసగా నేను వీడియోస్ నేను చేయబోతున్నాను. వెను వెంటనే ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ విషయాలు అనేకులకు షేర్ చేయండి. ఆలస్యం ఎందుకు, వివరాల్లోకి వద్దాం. నోవాహు జీవించిన దినాలలో ప్రజల పరిస్థితులను దేవుడు చూచాడు. ఆదికాండం ఆరవ అధ్యాయం పదకొండు పన్నెండు వాక్యాలు. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలత్కారముతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. చెడిపోయి ఉండెను. శరీరులు వారు తమకు తాముగా చెడిపోయారు. దేవుడు చూచాడు, చూచి బాధపడ్డాడు. ఎలా బాధపడ్డాడంటే, వారి యొక్క చెడుతనం ఎంతగా దేవుని బాధ పెట్టిందంటే, ఆదికాండం ఆరవ అధ్యాయం ఐదు ఆరు వాక్యాల్లో ఉంది. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. సంతాపపడ్డాడట. ఈ నరులను భూమి మీద నేను చేశానని ఎందుకు చేశాను? ఈ భూమి మీద ఈ నరులను నా పోలిక చొప్పున నా స్వరూపమందు వీరిని ఎందుకు చేసుకున్నానా అని హృదయంలో నొచ్చుకున్నాడు, సంతాపపడ్డాడు, అనగా ఏడ్చాడు. ఎందుకు చేశానా వీరిని? అప్పుడప్పుడు తల్లిదండ్రులు వీడిని ఎందుకు కన్నానా, నాకు చెడ్డ పేరు తెచ్చిపెట్టాడు, వీడు పుట్టకపోయి ఉంటే బాగుండేది. ప్రభుల వారు కూడా ఇస్కరియోతు యూదా గురించి బాధపడ్డాడు. ఇస్కరియోతు యూదా పుట్టకపోయి ఉంటే బాగుండేది. అవును ప్రియులరా, దేవుడు ఈ భూమి మీద మనల్ని ఎందుకు పుట్టించుకున్నాడో తెలుసుకోక వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు దేవుడు బాధపడతాడు. ఎందుకు ఈ వ్యక్తిని భూమి మీద నేను కనమని సెలవిచ్చానని ఆయన బాధపడతాడు. అదే రీతిగా భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. దానిని చూచి, ఆ ప్రజలను చూచి ఆయన సంతాపపడ్డాడు, హృదయాన్ని నొచ్చుకున్నాడు. నా ప్రియమైన దేవుని పిల్లలరా, ఎటువంటి నిర్ణయానికి వచ్చాడు అంటే, చూడండి ఆదికాండం ఆరవ అధ్యాయం, ఎటువంటి నిర్ణయానికి దేవాతి దేవుడు వచ్చాడు అంటే, దేవుడు నోవహు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలత్కారముతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును, వారిని భూమితో కూడా నాశనము చేయుదును. అయితే ఈ నాశనము చేయక ముందు ఒక భారాన్ని పెట్టాడు నోవాహుకు. అదేంటంటే ఆ పద్నాలుగు వాక్యం, ఆది కాండం ఆరవ అధ్యాయం పద్నాలుగు వాక్యం, చిత్తిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకునుము, అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. పదిహేను వాక్యం, నీవు దాన్ని చేయవలసిన విధమిది, ఆ ఓడ మూడు వందల మూరల పొడవు, యాభై మూరల వెడల్పు, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడి కిందికి దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కను ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను. ఈరోజు ప్రియ దేవుని పిల్లర, ఎందుకు ఈ ఓడ గురించి నేను చెప్పాల్సి వచ్చిందంటే, నా చిన్ననాటి నుండి కూడా నేను వింటూ ఉన్నాను. నోవాహు ఓడ చేసుకున్నట్టు ఆ ఓడ నిర్మాణం నూట ఇరవై సంవత్సరాలు ఆయన చేసినట్టు మన ముందున్న పితరులు దైవజనులు బోధిస్తున్నప్పుడు నేను కూడా విని నేను కూడా అనేకులకు చెప్పుకున్నాను. అయితే ఇక్కడ స్పష్టంగా నూట ఇరవై సంవత్సరాలు ఆయన ఓడ నిర్మాణం చేసినట్టు మనకు కనబడదు. మరి భక్తులు చెప్పారు కదా, అది ఎలా మనం అవగాహన చేసుకోవాలి? ప్రియ దేవుని పిల్లలరా, ఇక్కడ చెడిపోయిన ఆ యొక్క భూలోకాన్ని చూచినప్పుడు ఆ సమస్త శరీరులను భూమితో పాటు వారిని నాశనం చేయాలి అని ఆయన తలంచినప్పుడు ఆదికాండం ఏడవ అధ్యాయం మొదటి వాక్యంలో, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలోకి ప్రవేశించుటి.
ఆ తరము వారిలో ఆ చెడిపోయిన ఆ యొక్క బలత్కారులు, ఆ శరీరధారులు, ఆ నరులు శాపానికి గురయ్యారు. కానీ వారిలో నోవాహు ఒక్కడే నీతిమంతుడిగా, దేవునితో నడిచిన వాడుగా, నిందారహితుడిగా జీవించినప్పుడు నీవును నీ కుటుంబమును ఆ వాడలోకి ప్రవేశించుడి. ఆ వాడలో మీరు ప్రవేశిస్తున్నప్పుడు మీతో పాటు ఆడామగ కలిగిన జంతువులు, పక్షులు, పురుగులు, చేపలు, పలు రకాల అన్నివి అన్నిటినీ జతల జతలుగా ఆడామగగా వాటిని తీసుకెళ్ళి మూడు అరలలో ఆహారం కూడా మీరు సమకూర్చుకోండి. ఒక అరలో పక్షులు, ఒక అరలో జంతువులు, పై అరలో మీరు ఉండండి. వాటికి ఆహారాన్ని సమకూర్చండి. మీరు కూడా ఆహారాన్ని సమకూర్చుకొని వెళ్ళిపోండి. నా ప్రియమైన దేవుని పిల్లల, ఇది అక్కడ ఉన్న విషయాలు. అయితే ఎప్పుడు ఇది ప్రారంభించబడింది, ఏ రీతిగా నూట ఇరవై సంవత్సరాలు అని మనం చెప్పగలుగుతున్నాం? ఆధారం ఏమైనా ఉన్నదా? ఒకసారి ఆది కాండం ఆరవ అధ్యాయం మూడో వాక్యాన్ని మనం చదువుదాం. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగు ఏండ్లగుననెను. నూట ఇరవై సంవత్సరాలే ఇక వారు బతికేది. మనం ఏమనుకుంటామంటే వారి ఆయుష్కాలం నూట ఇరవై సంవత్సరాలు చేశాడు అని మనం అనుకుంటాం. అలా అనుకుంటే జల ప్రళయం తర్వాత నోవాహు గారు ఓడలో ప్రవే ప్రవేశించినప్పుడు ఆరు వందల సంవత్సరాలు తర్వాత ఆయన మూడు వందల యాభై సంవత్సరాలు బతికాడు. అంటే మొత్తం తొమ్మిది వందల యాభై సంవత్సరాలు ఆయన బతికాడు. అబ్రహం గారు తండ్రి గారు అయితే రెండు వందల ఐదు సంవత్సరాలు తెరహు ఆయన బతికారు. నోవాహు పెద్ద కుమారుడు షేము ఏడు వందల సంవత్సరాలు ఆయన బతికాడు. దీనిని బట్టి మనం చూసినప్పుడు నూట ఇరవై సంవత్సరాలు మానవుని యొక్క ఆయుష్ కాదు.
అక్కడ నుండి దేవుడు భూలోకాన్ని చూచినప్పుడు ఈ నరులను ఎందుకు చేశానని బాధపడి వారిని సమూల నాశనం చేయడానికి ఇంకా మిగిలి ఉండేది నూట ఇరవై సంవత్సరాలు. తర్వాత జల ప్రళయం వచ్చి సమూల నాశనం చేసిస్తుంది అని అర్థమిస్తుంది. ప్రియులరా, దీన్ని మనం క్షుణ్ణంగా ఎలా మనం చెప్పగలుగుతాము అనేది ఒక వాక్యాన్ని మీకు నేను వివరిస్తున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు కలిసి ఉంటాయి, చదువుదాం. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా, దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. ప్రియులరా, దేవుడట దీర్ఘశాంతం చూపించాడట. ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగా వెళ్ళి వారికి ప్రకటించెను. అది ఇక్కడ ఎలా చెప్పగలుగుతాం మనం? నోవాహు ఓడలోకి వెళుతున్నప్పుడు ఆయన వయస్సు ఆరు వందల సంవత్సరాలు. ఆది కాండం ఏడవ అధ్యాయం పదకొండవ వాక్యం చదివితే నోవాహు వయస్సు యొక్క ఆరు వందల సంవత్సరముల ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహా అగాధ జలముల ఊటలన్నీ ఆ దినమందే విడవబడెను, ఆకాశపు తూములు విప్పబడెను, నలువది పగళ్లును నలువది రాత్రులను ప్రచండ వర్షం భూమి మీద కురిసెను. ఆ దినమందే నోవాహును నోవహు కుమారులకు షేమును హామును యాపేతును నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోరండ్రును ఆ వాడలో ప్రవేశించిరి. కనుక వాడలోకి వెళ్ళేటప్పుడు నోవాహు గారి వయస్సు ఆరు వందల సంవత్సరాలు. ఆదికాండం ఐదవ అధ్యాయం ముప్పై రెండవ వాక్యం చదివితే, నోవాహు ఐదేండ్ల ఏండ్లు గలవాడై షేమును హామును యాపేతును కనెను. ఒకసారి ఆలోచన చేద్దాం.
పిల్లలను, అంటే అక్కడ ముగ్గురు కుమారులు ఉన్నారు, వారిని కన్నప్పుడు ఆయన వయస్సు ఐదు వందల సంవత్సరాలు. అక్కడ నుండి నోవాహు ఓడలో అడుగుపెట్టినప్పుడు వయస్సు వందేళ్ళు. అంటే ఇంకా ఇరవై సంవత్సరాల గురించిన ఆలోచన చాలామందికి ఆలోచనగానే మిగిలిపోతూ ఉంది. ప్రియులారా, ఒకసారి ఆలోచన చేద్దాం. నూట ఇరవై సంవత్సరాలు వారిక బతికేది. ఆ తర్వాత ప్రచండ వర్షం వస్తుంది, జలప్రలయములో కొట్టుకుపోతారు. అంటే ఆరు వందల సంవత్సరాలు ఆయన నోవాహు ఓడలో అడుగుపెట్టినప్పుడు ఆరు వందల సంవత్సరాలు. అక్కడి నుంచి నూట ఇరవై సంవత్సరాలు మీరు వెనకేస్తే నాలుగు వందల ఎనభై సంవత్సరాలలో ఆయనకి, నోవాహు గారికి నాలుగు వందల ఎనభై సంవత్సరంలో ఆయన ఉన్నప్పుడు దేవుడు దర్శించాడు. ఓడను గురించిన విషయాలు, జల ప్రళయమును గురించిన విషయాలు, ఆ ప్రజలను గురించిన విషయాలు, ఇక వారు బతికేది నూట ఇరవై సంవత్సరాలు మాత్రమే. అంటే దానికి పైగా ఇరవై సంవత్సరాలు ఉన్నది. ఆ విషయాలు రాయబడలేదు. నాలుగు వందల ఎనభై సంవత్సరాల వయస్సులో ఈ మాటలు దేవుడు నోవాహు గారికి చెప్పాడు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే మీకు అర్థమవడానికి ఈ యొక్క వివరాలు మీకు మీకు చెప్పడమైనది. దేవుడు పాపాన్ని చూచి సహించలేడు. ఆయన నొచ్చుకున్నాడట తన హృదయంలో. వారి చెడుతనమును చూచి భూమి మీద గొప్పదని నరులను చేసినందుకు ఆయన సంతాపపడ్డాడంట, ఏడ్చాడట. నోవాహు ఆ తరము వారిలో తను తన కుటుంబం మాత్రమే దేవునికి ఇష్టంగా జీవించింది. దీర్ఘశాంతముతో దేవుడు కనిపెడుతూ వచ్చాడట. మారుతారని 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 దేవుడు కనిపెట్టాడట. దీర్ఘశాంతంతో దీర్ఘశాంతం చూపాడట. అక్కడున్న మాటలు, పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా, ఓడ సిద్ధమవుతూ ఉన్నప్పుడు అవిధేయులైన వారి యొక్క ఆత్మలంట చెరగా ఉన్నాయట. ఆత్మల చెరలోకి వెళ్ళి దేవుడు ఆత్మ ద్వారా ప్రకటించిన ప్రయోజనం లేకుండా పోయింది.
ఆ ఎనిమిది మంది మాత్రమే రక్షించబడ్డారు. నోవాహు దినములలో ఆ ఎనిమిది మంది మాత్రమే, నోవాహు, తన యొక్క భార్య, తన ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, ఆ ఎనిమిది మంది మాత్రమే. దీర్ఘశాంతం చూపించాడు నూట ఇరవై సంవత్సరాలు. నూట ఇరవై సంవత్సరాలు ఆత్మ ద్వారా అవిధేయులైన వారికి ప్రకటించాడు సువార్త. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. ఎందుకు ఈ నరులను చేశానని ఏడ్చాడు, దుఃఖపడ్డాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు ఇస్కరియోతు యూదా గురించి కూడా ఎందుకు నేను ఆ పుట్టించానా, వాడు ఎందుకు పుట్టాడు, పుట్టకపోయి ఉంటే బాగుండేది. తల్లిదండ్రులు మాట వినకపోతే ఆ బిడ్డలను చూచి బాధపడతారు. ఎందుకన్నానరా నిన్ను, చెడ్డ పేరు తెస్తారు కొంతమంది తల్లిదండ్రులకు. గ్రామంలో చెడ్డ పేరు తెస్తారు, తలవంపులు తెస్తారు. ఎందుకన్నా అని ఆ బిడ్డలను చూచి ఏడుస్తారు. అలా దేవుడు ఏడ్చాడు. అయినప్పటికీ దీర్ఘశాంతంతో కనిపెట్టుకుంటున్నప్పుడు అవిధేయులైన వారి దగ్గరికి వెళ్ళి ఆత్మలో ఆత్మ ద్వారా వారితో మాట్లాడిన ప్రయోజనం లేకుండా పోయింది. ఆ దినాల్లో ఎగతాళి చేశారట నోవాహును, ఆ కుటుంబాన్ని ఎగతాళి చేశారట. నిర్మాణం అయిపోయింది, నూట ఇరవై సంవత్సరాలు అయిపోయాయి, వర్షం ప్రారంభించబడింది. మెల్లమెల్లగా ఓడ పైకి లేస్తుంది, తలుపు మూయబడింది. కీలు అంటే తారు, తారుతో పోయబడింది. చితిసారక మ్రానుతో తయారు చేయబడిన ఓడ, అనగా చితిసారకపు అంటే తాటి మ్రాను, తాటి మ్రానుతో తయారు చేయబడిన ఓడ అది పై పైకి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ప్రజలు కేకలు వేస్తున్నారు, తలుపు తీయమంటున్నారు. అయిపోయింది, సమయం అయిపోయింది. అందుకని దినములు చెడ్డవి గనుక జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని కొరకు జీవించాలి. ఆనాడు నోవాహు ఓడ ఈనాడు రక్షణ పొందిన దేవుని బిడల యొక్క సమూహంగా కూడిన దేవుని మందిరం. ఆనాడు ఓడలో ఎనిమిది మంది ప్రవేశించి రక్షణ పొందుకున్నారు నీటి ద్వారా. ఈనాడు బాప్తిస్మము ద్వారా సంఘములో చేర్చబడి తాటి మురాను వంటి తన శరీరాన్ని చూడనల్లని వానిగాను స్వరూపమైన సొగసం లేకుండగా సిలువలో తన యొక్క శరీరాన్ని మన కొరకు బలియాగము చేసి తన శరీరము ద్వారా సంఘాన్ని స్థాపించి, శరీరం అనబడే సంఘాన్ని స్థాపించి అందులోకి ఎనిమిది మంది చేర్చబడినట్టు మనల్ని దేవుడు తన సంఘములో చేర్చుకోవడానికి సంఘపు తలుపులు తెరవబడి ఉన్నవి. ఈ కృపాయుగములో సంఘపు తలుపులు తెరవబడి నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆ అవిధేయ అవిధేయత కలిగిన వారి దగ్గరికి ఆత్మతో బోధించిన ఆనాడు ప్రయోజనం లేకుండా పోయింది. ఈరోజు ఇంకా ఎవరైనా మార్పు చెంది సంఘంలోనికి చేరాలని ఆశించే వారికి ఆనాడు నోవహు ఓడ, ఈనాడు దేవుని సంఘం. అయితే ప్రభులు వారు ఆ సందర్భాన్ని కొత్త నిబంధనలో ఎత్తి మాట్లాడినట్లు మనం చూస్తాం ప్రియులారా. లూకా సువార్తలో నుంచి ఆ విషయాన్ని మీ ముందు పెట్టాలని నేను ఆశిస్తూ ఉన్నాను. చూడండి, లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వాక్యాలు నేను చదువుతూ ఉన్నాను. నోవాహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికీయబడుచు ఉండిరి. అంతలో జల ప్రళయము వచ్చి వారినందరినీ నాశనము చేసెను. ఎంతగా చెప్పినా ఆనాడు ప్రజలు మాట వినలేదు. నోవాహు దినములలో మాట విననట్టు ఆనాడు వారి ఇష్టం వచ్చినట్టు తినుచు త్రాగుచు పెండ్లికి ఇవ్వబడుచు వారి ఇష్టానుసారంగా జీవించినారు. వారికి నాశనం వచ్చి కొట్టుకుపోయారు. ఈరోజు మనుష్య కుమారుని వచ్చే దినాలలో ప్రభువు మహిమ మహిమ మేఘముతో ఆయన వస్తూ ఉన్నప్పుడు ఆ దినాలు ఎలా జరిగిందో ఈ దినాల్లో కూడా అలా జరుగుతుంది అని రాయబడి ఉంది. నా ప్రియ దేవుని పిల్లలారా, వాస్తవముగా మనమందరం రక్షణ పొందిన తర్వాత నోవాహు దినములలో ఉన్న ప్రజల్లాగా ఇక తినుచు త్రాగుచు సుఖభోగాలు అనుభవించుకుంటూ ఉండే దినాలు కావివి. ప్రసవ వేదనతో పౌలు గారు చెప్పాడు, క్రీస్తు యేసు స్వరూపం మీ యందు ఏర్పడే వరకు నేను ప్రసవ వేదన పడుచున్నానని గలతీ నాలుగు పంతొమ్మిదిలో రాయబడినట్టు ఉపవాసం ఉండి అనేకుల రక్షణార్థం కొరకు, ప్రజలందరి రక్షణ కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు మనము ప్రార్థన చేద్దాం ప్రియులారా.
ఆ నోవహు దినాల్లో ప్రజలు ఏ రీతిగా ఉన్నారు, మనుష్య కుమార దినాల్లో, రాకడ దినాల్లో అలా ఉంటారు అని రాయబడినట్టుగా ఇంకా మనుషులు అలాగే కనబడుచున్నారు. వారందరి కొరకు మనం ప్రార్థన చేయవలసి ఉంది ప్రియులారా. నోవాహు ఏ రీతిగా ప్రయాసపడ్డాడు, ప్రతిఫలం తన ఇంటి వారికి రక్షణ వచ్చింది. ముందు మన ఇంటిని రక్షించుకుందాం, ఆ తర్వాత ఎదుటి ఇంటి వారు, పక్కింటి వారు, వెనక ఇంటి వారు, సంఘములో అనేక మందిని మనం చేర్చుకుందాం. ఆయన వస్తున్నప్పుడు మనమందరం కలిసి మహిమ మేఘాలతో ఆయన చేరుకుందాం. కనుక ఆనాడు నోవాహు ఓడ రక్షణ అనేకులకు ఇచ్చింది, అనగా తన నోవాహు ఇంటి వారికి ఇచ్చింది. ఈనాడు ఆయన స్వరక్తము సంపాదించిన సంఘం ఉంది. ఆయన సంఘమే నోవాహు ఓడకు సాదృశ్యం. ఆ సంఘములో అనేకులను మనం తీసుకొద్దాం, ప్రయాసపడదాం. క్రీస్తు యేసునందు మన ప్రయాసము వ్యర్థం కాదు. అనేక ఆత్మలు చేర్చే పనిలో మనం మెలకువగా ఉండి ప్రార్థన చేద్దాం. May God bless you. మీ అందరికీ నా వందనాలు.